Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
వీళ్ళకి అదిగో చేతుకున్న శేషకంకణాలు కొంగుసాటు పెట్టుకొని ఉన్నారు. కొంగుసాటు పెట్టుకొని ఉన్నారా? మరి ఆ పార్వతమ్మ కానలే. గప్పుడు మాత్రం అని నేను అదిగో అటువంటి అమ్మా నేను అన్నమాట తప్పేదాన్ని కాదు, పలికి పొలికేదా మావా ఓ మావా మావా నువ్వు దానిలో కలిసినావా? ఏ పిచ్చోడు ఆడికే మంచోడు ఆడికే పోతురాడిరా ఏ ఆఖరికి వచ్చే ముచ్చటేనా? ఏనా ముగ్గురు కలిసి ఎక్కడ దొంగతనం చేస్తాం అనుకుంటారా? మరి అప్పుడు మాత్రం అనేనేమి ఆ పార్వతమ్మ వీళ్ళ చేతులకున్న శేషకంకణాలు వదిలే, అమ్మా నువ్వేది పెట్టినా నేను పట్టుకపోతావు అన్నది.
అప్పుడు ఆ సత్యవతి అనుకున్నదే, అమ్మా నువ్వెంత భక్తురాలు అమ్మా, వాళ్ళిద్దరు వచ్చి మాత్రం కంకణాలు కోరుకున్నారు కానీ ఎంత మంచిదాని అమ్మా కన్న తల్లి. రామ రామనే రామ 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 ఎంత ఊరికి వచ్చి వరాలు ముత్యాలు పట్టుకొని ఆ తల్లి దగ్గరికి వచ్చానా అమ్మ దానం పట్టు వల్ల అమ్మ సత్యవతి తాతకుమ్ముడు వరాలు ముత్యాలు తీసుకొచ్చి దానం చేసరా ధర్మము చేసినది సత్యవతి.
అప్పుడు మాత్రం అనని అది మాట వంటి వాళ్ళకు సల్ల మంచిగా అరుచుకున్నదమ్మా. మరి అప్పుడు మాత్రం అనని రాజుపతి లక్ష్మీదేవి పార్వతమ్మ ముగ్గురు జోగురాలు వాళ్ళే. సరవంగపురి నగరంలో పద్దెనిమిది పదాలు ఇరవై నాలుగు గల్లీలు చూస్తే అదిగో అటువంటి ఆ ఊరు రెండో వైకుంఠం లాగా ఉన్నదమ్మా. ఊళ్ళో తిరుగుతున్నారమ్మా వాళ్ళు వాడల పంటి తిరిగినారు తిరిగినారు సంబరపడ్డరు, సంతోషపడ్డరు, అదిగో అటువంటి ఆనందపడ్డరు ముగ్గురు దేవతలు వాళ్ళు.
ఊరును పొందించింది ఎవరు? ఊరు ఏల రాదు ఇంత చక్కని వాడ చదువునవంతుడా అని ఆ అనుకుంటే వాళ్ళు ఊరు బందుకు వచ్చిండ్రు. ఊరు బందుకు వచ్చే వరకు ఇక వీళ్ళ చేతికున్న శేష కంకణాలు కళ్ళ చూసింది పార్వతమ్మ.
అమ్మా,
నిలబడు,
నీ చేతుకున్నది ఏంటిదమ్మా?
దాన కంకణం, సత్య కంకణం,
ఇది దాన కంకణం
నీ నీ చేతుకున్నది ఇది
దాన కంకణం, సత్య కంకణం.
మీకు ఆమె దానం ఇచ్చిందా?
అవును.
మాకు కట్టింది, మేము కోరుకున్నాం. నీకు
మాకు వరాలు ముత్యాలు పోసిందమ్మా.
నా ఊళ్ళే వరాలు పోసింది, ముత్యాలు పోసింది.
ఓ
మన చేతికుంటే ఇదెంత మెరుస్తుంది.
అయితే దానం పెడితే అది లోపల కనబడుతుంది. దానం పెట్టుకుంటే కొంగు లోపల కనబడుతుంది, చేతికి మంచిగా కనబడుతుంది.
ఇది చూసేటోళ్ళు దేని చూస్తారు?
చేను చూస్తారు
మన చేతులు చూడు ఎంత అందంగా ఉన్నాయి, మన అక్క చేతులు చూడు ఎంత బోడ బోడ ఉన్నదో.
అందంగా ఉంది.
ఇది ఎడ్డిదా పిచ్చిదా, మనకంటే ముందుగా పుట్టింది.
పెద్దది.
లోకానికి నేను సృష్టికర్తను అంటది. పరమేశ్వరి భార్య నా పేరు పార్వతమ్మ అని చెప్పుకుంటది.
రాగేంటి పూసిన రంభా పారత అంటే బుగ్గని కదా బుగ్గా పారత అంటది పారతమ్మని. రాగేంటి పూసిన రంభా పారతి, బుగ్గని కదా బుగ్గా పారత అంటది మన అక్క పారత.
అవును,
రోజు కొత్త వాళ్ళందరూ ఈ రోజు నాడు
రాపర్తి
రాయపర్తి గ్రామం లోపల కొత్త వాడళ్ళు కష్టంగల్ల కథ సత్యవర్ణమాల సత్యవతి పనుభూషణ మాల కథ చెప్పిస్తున్నారు కాబట్టి కలుగు పుణ్యాలు కలిగి కలుగు దోషాలు కలిగి శంకరుడు పార్వతి తోడు నీడై ఉండాలి. కొత్త వాళ్ళందరికీ ముట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి, తొవ్వల దేవుడు తోడై ఉండి దాపుల దేవుడు ధైర్యం చెప్పి ఎప్పటికి శివుడు పార్వతమ్మ వాళ్ళకు తోడు నీడై ఉండని.
సారే
ఆ సారా సల్లా ఉండాలి, ఆవిడ బంద్ చేసి మంచిగా ఉండాలి.
మరి సంగతి ఇట్లున్నదా? మరి గానాదు అటువంటి అమ్మవారు పార్వతమ్మ కాదే అమ్మా. వాళ్ళిద్దరు సిల్లలు కిలకిల నవ్వు దండకప్పుడు మాత్రమే నేను పార్వతమ్మ తగరాని బాధ అనిపించిన. పార్వతమ్మ బయలుదేరే ఎవరింటికి వాళ్ళు రావటనే అమ్మా. కరీంనగర్ కత్తుల గడ్డ గడ్డ, కరీంనగర్ కత్తుల గడ్డ దిమ్ము దిమ్ము ఎర్రగడ్డ.
రామగుండ వెలుగుల చూడు నా జంగుదేమో ఎర్రగడ్డ, రామగుండ వెలుగుల చూడు నా జంగుదేమో ఎర్రగడ్డ, రాత్రి పగలు తేడా లేదు నా జంగుదేమో ఎర్రగడ్డ, కోటలు చూడే కోటలు చూడు నా జంగుదేమో ఎర్రగడ్డ, కాకతీయుడేలిన జిల్లా నా జంగుదేమో ఎర్రగడ్డ, కాకతీయుడేలిన జిల్లా నా జంగుదేమో ఎర్రగడ్డ, రుద్రమ్మ పుట్టిన గడ్డ నా జంగుదేమో ఎర్రగడ్డ, రుద్రమ్మ పుట్టిన గడ్డ నా జంగుదేమో ఎర్రగడ్డ, మేడారం జాతర చూడు నా జంగుదేమో ఎర్రగడ్డ, మేడారం జాతర చూడు. వాళ్ళు మాత్రమే రాను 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 ఏడు గడ్డ ఉన్నారు. సత్యలోకం పోతాంది. అది అటువంటి పార్వతమ్మ పంచాల క్రీడలకు రావట్టిన అప్పుడు మాత్రం పార్వతమ్మ చూడు సిరిగలాంటి ఒక చిన్న ఉచ్చుకున్నది, హంసలాంటి ఒక వరద చూపుకున్నది, మంటలు ఇరిగిన మామిడి మనసు చిన్నవాయన. నాకంటే కనుక సీరు వేలు నా చెల్లెళ్ళ కదుకో చేసే కంకణం కట్టింది. వాళ్ళ చేతిలో మిరవట్టే నాకు ముత్యాల వరాలు పెట్టి అదిగో నేను కొంగుల దాచుకొని దొంగతనానికి పోయి దాచుకున్నట్టు ఆయన అని అమ్మవారు పార్వతమ్మ నా జంగులేమో ఎర్రగడ్డ చిన్న పోయి వస్తాదట నా జంగులేమో ఎర్రగడ్డ. కాయలు రాలిన మామిడోల కడ చిన్నమైన మండలిరిన మామిడోల మనసు చిన్న ఉద్దుకున్నా అమ్మవారు పార్వతమ్మ రాను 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 కైలాసం కొండ మీకు రావట్టాను. దేవి పార్వతమ్మ కాదేనమ్మా.
మరి ఆ పార్వతమ్మ మేడల్లా కట్టిందా గానాడు మాత్రం అనగా నన్ను నలుగుట్ల నాదారి చేసిందే సత్యవతి. నలుగుట్ల నాదారి చేసింది. నా తోడి ఆరాళ్ళ కింద నన్ను అల్లమొఖం చేసింది. నేను వరాలు పెట్టువననా, ముత్యాలు పెట్టువననా, వాళ్ళకి కంకణం కట్టిన నాగడత అయిపో కదా. మనసు బాగా పడ్డది నావా, దాని సత్యము సముల్ల కలపాలే, నీతి నీళ్ళ పలియల్ని మనసులోన అనుకుంటది పార్వతమ్మ. రాముడా రామన్నలాముడా రామారా, నువ్వు సత్యమో సత్యమని సత్యగంగనే కట్టినవు, నీ సత్యం సముల్ల పాలు ఏపిస్తేనే అమ్మా నీ యొక్క నీదైనా నీదైనా నీ యొక్క నీదైనా నీదైనా నీళ్ళ పాలు ఏపిత్తా సత్యవతి. ఎవరనుకున్నావే పరమాత్మును భార్యను పార్వతమ్మను ఎవరనుకున్నావే సత్యవతి? ఎన్ని రోజులకున్నా నీ సత్యం సభలు గలుపుతలే
భార్య భర్తలు ఏనాడు శంకరుడు పార్వతమ్మ కళ్ళ చూసింది. ఓ బావ పార్వతమ్మ, వాళ్ళు సత్యమంతులు అంటారు. భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్నం, పేరు గల్ల పట్నం అయ్యా. బావా పార్వతి ఎందుకు చిన్నవేనవమ్మా?
ఎందుకు చిన్నమైనవంటే నాదొక్క మాట.
ఏం మాట?
ఏమయ్యా ఓనాలా ఓనాలా అన్నమాట తప్పరాని ఓనాలా, అబద్ధం ఆడరాని ఓనాలా, చేతిలోన చెయ్యల్లా నువ్వు మధులో మాటలు ఓనాలా, మాట నీకు చెప్పేదా పరమాత్ముడా.
ఓ బావ పార్వతమ్మ అన్న మాట తప్ప అబద్ధం ఆడక లోపల కల తప్ప మధుర మాట తప్ప రాని చేతి లోపల చేయమనే పార్వతి. భూలోక నగరం లోపల నా అంత దాతలే, నీ అంత మాత లేదు. కింద పోయే సీమకు మీద పోయే పక్షికి అన్నం పెట్టే వరదాత నీ ఉన్నాడే పార్వతి. అన్న మాట తప్ప అబద్ధం ఆడక లోపల కల తప్ప మధ్యలో ఏం కోరుకుంటావు కోరుకోమ్మా అని చేతి లోపల చేస్తున్నాడు ఆ పరమశివుడు.
పార్వతమ్మ గిల్ల గిల్ల నవ్వుతుంది. నాదా ఒక మాట నీతోటి, నా భార్య పార్వతమ్మ తను కోరుకున్నది, డబ్బు కోరుకున్నది, ఎండి కోరుకున్నది, బంగారం కోరుకున్నది అనుకున్నావా నాదా?
ఏం కోరుకుంటావు పార్వతి?
నాదా సత్యవంతులు సత్యవంతులు ఒక ప్రతిభత కథ
ఏ
ఈ దేవలోకంలో ఉన్నారు, లోకంలో ఉన్నారు.
చెప్పవయ్యా. మరి మనమే సత్యవంతులం కాదు, మనం దేవతలమే సత్యవంతులం కాదు.
ఆ
వృద్ధి భూలోక నవరం లోపల మనకన్నా సత్యవంతులు ఉన్నారు.
ఇచ్చకాడు మనం ఎక్కడున్నాం, మన సత్యవంతులు అక్కడ ఉన్నారా?
నాదా సత్యవంతులు
ఆ ఆ
ఉన్నారా? అక్కడ ఉన్నారు దేవలోకం.
ఇక్కడున్నారా? నరలోకాలు ఉన్నారా? దేవలోకాలు ఉన్నారా?
దేవలోక మనకంటే సత్యమంతులు లేరే పార్వతి, లేరు లేరు అంటన్నా, లేరు అంటన్నా.
ఉన్నారు. ఉన్నారా అంటే ఉన్నారు అంటానా? వాళ్ళ వాళ్ళ పేరు చెప్తారు ఏమిటి కొట్టు
రామ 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 గిర్ర గిర్ర తిప్పినాడు రామ రామ రామ. ఏయ్ పాపకారి ముండవమ్మ రామ రామ రామ, పట్టుకారి ముండవమ్మ రామ రామ రామ. ఓ బా పార్వతీ దేవతలు మనమే సత్యమంతులు, మనకంటే సత్యమంతులు లేరు లేరంటే ఉన్నారంటున్నా బావా. ఉన్నారు ఉన్నారా నువ్వు వీర్ర వీగుతున్నావు. వాళ్ళ ఊరెక్కడ, వాళ్ళ పల్లె ఎక్కడా, నా తోడు చెప్పవే ఓ బా పార్వతమ్మ, నీ భక్తులు అంటున్నావు.
అన్నీ వాళ్ళని నేను చెప్తా, నువ్వు వాళ్ళని ఓడిస్తావా?
ఓడిస్తేనే
వాళ్ళని ఓడిస్తావా?
వాళ్ళు ఓడిస్తా, అయిన వాళ్ళ కాదనిపిస్తా కాదని
నీ వల్ల కాదు, నీ తాత నుండి కాదు, నీ ముత్తాత నుండి కాదు,
ఏ ఓడిస్తేనే పార్వతి. ఎవరు చెప్పు భూలోక నగరం లోపల ఎవరు?
నీ వల్ల కాదంటే
అరే నా వల్ల అయితదే.
నీ తాత నుండి కూడా కాదు.
ఎందరు మహిమలు దొరికిన కానీ పార్వతి పార్వతి ఎవడా రాజన్న మహిమ ఎవరు దొరకదాట. నన్ను నన్ను తలుచుకున్నోళ్ళ ఏ సోమవారం సోమవారం నాడు ఎరగందులు ఎక్కి చూస్తా, ఎందుకంటే నాతోటి పెట్టుకున్న వాళ్ళు ఎవరేం పురపడలేరు. అయినోళ్ళ కాదనిపిస్తా, కాదన్నోళ్ళ అవననిపిస్తా. వాళ్ళ మళ్ళీ సోమవారం వారం వారం సూరం చేతుల బట్టి సంకజోళ్ళ బట్టి నాలుగేళ్ళు తిరిగే పోతే నా పేరు లోకాల శంకరుడు కాదు. ఎంతమంది ఉన్నా కానీ ఎందుకందులు ఎక్కి ఇంకా ఎవరైతే మంచుకున్నాను చూస్తేనే పార్వతి, నా గుణం నీకు తెలియదు, నీ భక్తులు ఎవరో చెప్పు.
నాకెరిగను బూడిద మొగపోడు బుడ్డ కోసమని పెట్టుకోని బొట్టు లేక పోయి పెట్టుకోని బొట్టు లేక పొయ్యిల బుడు పెట్టుకుంటాము, పెట్టుకోని సొమ్ము లేక పావుల మీద వేసుకుంటాము, కట్టుకోని బట్ట లేక పులితోడు కట్టుకుంటాము, తినడానికి పల్లె లేక పుర్రెల్లా తింటావు. నీ వల్ల కాదు.
నీ వల్ల కదా అంటున్నావు. వాళ్ళ ఊరు ఎక్కడా? వాళ్ళ ఊరు ఎక్కడమ్మా బావా? బా ఊరు ఎక్కడమ్మా బావా? బావా పల్లె ఎక్కడమ్మా బావా? వాళ్ళ ఊరు పేరు చెప్పే బావా, వాళ్ళ పల్లె పేరు చెప్పే బావా. ఈ భక్తులు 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 అంటావు, భక్తులు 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 అంటావు. వాళ్ళ ఊరు ఎక్కడమ్మా బావా? ఈ పల్లె ఎక్కడమ్మా బావా? సత్యవతి కన్నా బావా, ఈ సకనాడి దానే బావా, ఈ మల్లవదేవి కన్నా బావా, ఈ మా గొప్పదానే బావా, ఈ దమయంతి కన్నా బావా, ఈ దండి గొప్పదానే బావా, రంభ కన్నా బావా బావా.
రంభ కన్నా గొప్పదాని. ఓయ్ రంభ గొప్పదాని విర్రవీగుతాను, దాని అందాన్ని చూసి అది మురుతుంది, నేనే గొప్ప అని నువ్వు మురుతావు. రంభ ఎట్లా గొప్పదయ్యా? నకుల మహారాజు భార్య పొన్నమదేవి, పొన్నమదేవి అన్న కొడుకు రంపాల రాజు. ఆ రంపాల రాజుకు వీరచక్రవర్తి పట్టిన వీరచక్ర మహారాజు భార్య కమలాక్షి. కమలాక్షి అన్న బిడ్డ రూపావతిని లగ్గం ఆడిండు. లగ్గం అక్కడ అయింది. నాలుగు నాలుగు ఊరు బయట లేతమాడి తోటలో ఉంచినాడు. రంభ గర్వముతో అందసందాన్ని చూసి మాయమాటని చెప్పి రంపాల రాజు ఎత్తుకోపోలేదా? రంభ రంభ ఎట్లా గొప్పదయ్యా?
సత్యవతి కన్నా గొప్పదానే పార్వతి.
అందరికన్నా గొప్ప వాళ్ళేనే
వాళ్ళు ఎట్లా సత్యమంతులు? ఏ ఊరు ఏ పల్లె చెప్పు నాకు.
చెప్పుతున్నా ప్రాణానాథ రమల్లారామా, చెవులందు పెట్టాలే రమల్లారామా. ధర్మంగా పరిపట్న వేరే సత్యవరమారాజు భార్య సత్యవతి దేవి. వాళ్ళు లేకనే ఒక కొడుకు, ఆ కొడుకు పేరు పనిభూషణుడు. వాళ్ళు అన్నమాట తప్పరు, అబద్ధం ఆడరు. ముందు పెట్టే ప్రాణం వెనుక పెట్టరు, వెనుక పెట్టే ప్రాణం ముందు పెట్టరు. వాళ్ళు సత్యగంగనం కట్టుకొని దానము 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 దానం అంట దానం పెడుతున్నారు. మనకన్నా గొప్ప వాళ్ళేనయ్యా.
నీకంటే సత్యమంతులను నాకంటే సత్యమంతులన్నాయే పార్వతి. ఎన్ని దెబ్బలు కొట్టినావా నా భక్తులు నిన్ను ఓడించు నీ తరంగా అంటున్నావు. వాళ్ళను ఓడించి వస్తా, నువ్వు నాకే విత్తమమ్మా ఓ బామా, నువ్వు నాకే విత్తమమ్మా ఓ బామా. వారు ఐదోళ్ళ కాదు కాదన్న ఆనాడు పిత్త మూడు గడియలు ఓడించి వస్తే బా పార్వతి వాళ్ళు ఓడియకుంటే నా ఏడు కొత్త జర జరలు పది కొట్ల పది జరలు శివ తిరువేళ్ళ ఒరిగించుకున్న శివపూరి పట్ట వస్తే పార్వతి వాళ్ళని ఓడితే నువ్వు నాకేమిత్తవే ఓ బా పార్వతమ్మ. అప్పుడు పార్వతమ్మ భర్త ముఖం చూసింది. ఓ నాద ప్రాణేశ్వర, నా భక్తులు ఓడితే నువ్వు పోతావు, నా రాజుల కనిపిస్తా అంటున్నావు.
నాదా నీ వల్ల కాదయ్యా, పోనొక గడియ రానొక గడియ మూడు ముప్పై మూడు గడియల్లో ఓడిస్తానన్నావు.
వాళ్ళు నా భక్తు. అవును
ముప్పై ఆరు గడియల్ల ముప్పై ఆరు గడియల్ల ముప్పై ఆరు గడియల్ల మూడు గడియాలు కాదయ్యా, ముప్పై ఆరు గడియల్ల ఓడియాలేవుమా నాదా నా ప్రాణనాథా. ధర్మ అయోధ్య నగరాన్ని పరిపాలన చేసే హరిచంద్రవాడ భార్య చంద్రవతి కన్నా అంత సత్యవంతులు కన్నా వీళ్ళు ఇంకా గొప్ప.
నన్ను మాత్రమే నవ్వుకుంటున్నాను, పిల్లగాడు లేకుండా మళ్ళీ బాగా చేస్తాను.
అన్నమాట తప్పవారు అబద్ధవారు. తన భర్త దాన కంకణం కట్టుకున్నాడు, భార్య చెత్త కంకణం కట్టుకున్నది, తన కొడుకు మాత్రం అనగా దాన కంకణం కట్టుకున్నారు. వాళ్ళ అన్నమాట తప్పను అబద్ధం అనను ముందు పెట్టే ప్రాణం వెనుక వెనుక పెట్టే ప్రాణం ముందు పెట్టరు. గజపల్లి తాలుగు ఢిల్లీ అస్త్రపురం ఎట్టున్నదో చల్లని ప్రదేశము, అన్నము లేదన్న మానవు లేడు, వస్త్రము లేదన్న మానవు లేకపోయే. పచ్చపచ్చని దేశం ప్రసన్న దేశం, నెలకు మూడు వర్షాలు నేస్తమైన పంటలు, అన్నము లేదన్న మానవు లేడు, వస్త్రము లేదన్న మానవు లేడు. ఓడియా లేవుగా
ఓ బా పార్వతమ్మ, వాళ్ళని నేను ఓడిస్తా నాకేమితే పార్వతమ్మంటే నాదా నాగన్నకు పాలు పోస్తా నవకోటి లింగాలు పూయగడితే ఎల్లకాలం నీ పాద పోయేస్తానయ్యా. ఓ బా పార్వతమ్మ వాళ్ళు ఓడియకుంటే ఏడు కోట్ల ఎర్ర జేడులు పది కోట్ల పల్లె జేడులు సిరివెల్ల కొరికించుకొని సేపూరి పట్నం అత్తయ్య పార్వతమ్మ అని భార్య భర్తలు ఏనాడు బట్టు పందెం కట్టిండో పోతానే బావ ఓడితే మూడు గయ్యలు ఓడితే ముందుకు మూడు అడిగేయంగానే ఆ భార్య పార్వతమ్మ నాదా అద్దయ్యాలమో లొల్లి అద్దం నిలవీల విని బుగ్గ నిలువలు చెప్పడింది. భార్య భర్త లొల్లి బ్రాహ్మణుల భోజనము పొద్దున్నా గొట్లాన్ని తెలంగా కలిసి ఉండాలంటారు. నాదాని నాది నాది అని మాటలు పట్టుకొని పోయినా వాళ్ళు ఓడుతాను నువ్వు పోతాను కానీ వాళ్ళు ఓడిచి నీ తరం కాదు. పెరుగుడు ఎందుకంటే ఇరగటానికి నాదా అద్దయ్య తొండ తొండ నీ బిర్రె ఎక్కడికంటే ఏనుగులాకంటే తొండ ఏనుగులకు పోతుంది గిట్ట గిట్ట అంటే గారికే వస్తుంది. తెలుగుల బిర్రు ఎక్కడికంటే తెలుగు దాకా అంటారు, గముల బిర్రు ఎక్కడికంటే మాడ దాకా అంటారు, కుక్క బిర్రు ఎక్కడికంటే బొక్క దాకా అంటారు, సారుల బిర్రు అంగడి దాకా, నీ బిర్రు అయితే నా ఎండుకొండ దాకా అంటున్నది గా తల్లి పార్వతమ్మ. ఓ బామా పార్వతమ్మ నువ్వు కింద మీద చేయి పెడతావు కింద మంట పెడతానవే పార్వతి. చూడు రావాలా లావులావులు కొట్లా లాగల కాళ్ళు కొట్టినట్టు ఆ సత్యవర్ణ మారా సత్యవతి గురించి శంకరుడు పార్వతులు వెళ్ళి పెట్టుకొని వాళ్ళు ఓడించడానికి బయలుదేరి ఎట్లా వస్తున్నాడో ఎట్లా వస్తుండు. ఊడు ఉల్లు ఓటించి ఊరు వందించి ఊరు వందించి కన్నులు ఓటించి కట్ట వందించి చెరువు కట్ట వందించి ఊరు వందించి. ఊడు ఉల్లు ఓటించి ఊరు వందించి ఊరు వందించి కన్నులు ఓటించి కట్ట వందించి చెరువు కట్ట వందించి. కటపంటి ఓ ఏటి గాజుల శెట్టి ఓ గాజుల శెట్టి పాపాకు దేవయ్య పాల గాజులే పూల గాజులు. శంకరుడు ఏనాడు దాని వేషం కట్టుకొని వస్తాంటే అరిచేతుల వందన వేస్తాంటే సత్యవర్ణ మహారాజు అన్నమాట తప్పులేడు, అబద్ధ మాటలకు లోపలగా చెప్తలేకపోయా. సత్యవర్ణ మహారాజు సత్యవతి భార్య భర్తలు దానం చేస్తున్నారు, ధర్మం చేస్తున్నారే.
భర్త కంటే ఎక్కువ భార్య దానం చేస్తాను, భార్య కంటే ఎక్కువ భర్త దానం చేస్తాను అన్న మాట తప్పలే రావత మాటలే. వాళ్ళ కన్న కొడుకు పనిపూసిన మహారాజు ఐదేళ్ల కన్న కొడుకు దానం చేస్తాను, ధర్మం చేస్తాడు. మూడు గడియలు కొడితే మనం అవత వాడతానని చెప్పత్తున్నా. పిరికడి అపా గోడ బండారు కొడితే పుట్టు పుట్టు అంటే అంతమంది సంఘాలు పుట్టిండ్రోయి. అంతమంది సంఘాలు ఏనాడు పుట్టిందో నాయన మమ్మల్ని పుట్టిన కారణం ఏందని ఏనాడు అడిగరు. ఓ కొడుకులాల మిమ్మల్ని పుట్టిన కారణం ఏందో కాదు, సత్యమైన మారా దానం చేస్తాను, ధర్మం చేస్తాను, సత్యవతి దానం చేస్తాను. సత్యవతి ఇంటికి పోదాం బిడ్డ, ఆకలి ఆకలి కడుపు కొట్టుకోండి, నోరు కొట్టుకోండి. ఈ ఆ తర్వాత సంగతి రా నా కొడుకు, ఈ ఆ తర్వాత సంగతి రా నా కొడుకా. ఈ కొడుకులా తీసుకొని ఓ దేవుడా, కొడుకులా తీసుకొని నారాయణ, ఓ ఇంటికి ఓ దేవుడు, సత్యవర్ణ మహారాజు నారాయణ. ఏడేడు మేళ్ళ కలి ఏడు మిత్తలు పలుకు పలుకు మిత్తలు బంగారు భవనాలు చుట్టి ఏడు కోళ్ళు సూర్యలో ఇల్లు సూర్యలో ఇళ్ళ వేడి కన్నా ఆవలాలా రంగమేషం కట్టుకొని అంతమంది కొడుకులు తీసుకొని ఏనాడు సత్యవతి ఇంటి ముంగలు చేరవచ్చను. నా బిడ్డ నా బిడ్డ బిడ్డ రావ కన్న బిడ్డ నా బిడ్డ బిడ్డ ఇంటి ఓర ఎవరమ్మా నా బిడ్డ. అప్పుడు తన తల్లి సత్యవతి ఇంటి ముంగడి కట్టెల
ఆ తల్లి సత్యవతి ఎవరయ్యా మీరెవరయ్యా, ఎవరయ్యా మీరెవరయ్యా, ఎవరయ్యా మీరెవరయ్యా, ఏ ఊరు మీది ఉన్నది నానా, ఏ ఊరు మీది ఉన్నది,
బాపు ఆకలి ఏ పల్లె మీది ఉన్నారు
ఏ ఊరు మీది ఉన్నది, ఎందుకంట ఎందుకు వచ్చిరా, ఎందుకంట ఎందుకు వచ్చిరా, ఎంతని తెలియనా, ఎందుకంట ఎందుకు వచ్చిరా, వచ్చిన కారణము వచ్చిన కారణము ఒలిగూడ నాకు చెప్పాను, వచ్చిన కారణము
ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆదుకోవా రామంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ. బిడ్డ ఇయ్యా పేరిండా చందనమయ్యా, పేరిండా చందనమయ్యా, పేరుగల్లా దేవుడవయ్యో పేరిండా చందనమయ్యా. బిడ్డ సత్యవతి మేము వచ్చింది ఎందుకో కాదు, నా కొడుకులు ఒక్కరుగా ఇద్దరుగా నూట ఒక్క మంది కొడుకులు ఉన్నారు. నా కొడుకులకు బిడ్డ ఒక పూట భోజనం.